మచ్. ఒకరిని మామ, ఒకరిని అన్న, ఒకరిని అదని పిలుస్తుంటే అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ గుడికి ఏదో సహాయం చేయగలిగాను. అందుకు తప్పకుండా దేవుడు మన అందరినీ, మన ఊరిని, మన అందరికి మంచి బుద్ధినిచ్చి అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Thank you so much. వీళ్ళ పే మెంబర్స్ పేర్లు ఇవని ఇక్కడ ఉన్న వాళ్ళు ప్లీజ్ వచ్చి కలెక్ట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. చేరుస్తారని నేను కోరుకుంటున్నాను.
ఆలేరు గ్రామ ప్రజలకు మరియు బొప్పెల్లి గ్రామ ప్రజలకు ఒక విషయం చెప్తున్నాను. ఎందుకంటే ప్లీజ్ మీరు భజన బృందాలు వచ్చారు కాబట్టి కొంచెం ఒక రెండు నిమిషాలు మేడం గారు వెళ్ళిపోతారు. రెండు నిమిషాలు, ఐదు ఐదు నిమిషాలు ఏమనుకోకండి, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది. అయితే ఇక్కడ మేము ఒక పది మంది మీ తలా ఇన్ని కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని కొద్దిగా ఇట్లా ఏదో ఇట్లా సాగనంపినాము. పాపం ఆ దేవుడు ఆంజనేయ స్వామి వాస్తవానికి అంటే చెప్తే మరీ మరీ అంత అంత అంటే కడుపులో ఉంటే అంత బాధ కలుపుతుంది. ఎందుకంటే మేడం గారిని మేము పోయి అమ్మ ఇట్లా చందరాయ అని అడగలేదు. వాస్తవానికి గ్రూప్లో యాడ్ చేసినాం. గ్రూప్లో యాడ్ చేస్తే శిచా పలాన్ పలాన్ దేవుడు ఏడ ఉందంటే అమ్మకి ఈడ ఉందంటే ఎంబడే వచ్చిర్రు చూసిర్రు, మళ్ళా సార్ గారిని తోలుకొచ్చిర్రు, ఎంబడే శిచా ఇది ఎంత అవుతుందో నేను చేస్తాను అంటే ఆ పుణ్యము ఈ ఆలేరు గ్రామం బొప్పెల్లి గ్రామములకు మరీ మరీ మనము రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఇంత పూర్తి దగ్గర దగ్గర ముప్పై లక్షల పైన అయినాయి. మేడం మేడం గారికి సార్ గారికి ముప్పై లక్షల పైన అయినాయి. కాకపోతే ఇక్కడ కూడా నేను ఒక విషయం చెప్తున్నాను స్వామి గురించి. చాలా చాలా అంటే మీరు ఒక ఇప్పుడు వచ్చిర్రు, ఇప్పుడు మొక్కుకొని పోండి, ఒక ఐదు వారాలు తిరగండి, మీకేమన్నా సమస్యలు ఉంటే ఒకవేళ కాకపోతే మళ్ళీ మీరే అయా మేము తిరిగినాము మాకు కాలేదని అంటే అంత మహిమగల దేవుడు ఇక్కడ ఉన్నది. ఎందుకంటే నేను మరీ మరీ చెప్తున్నా, మీరు మళ్ళా మళ్ళీ అదే చెప్తున్నా. మాకు అయితే ఆ మేడం గారు మీరు కష్టపడ్డారు, నేను డబ్బులు పెట్టినా కానీ మీరు కష్టపడ్డారు. మేము కూడా ఏం చేసినాము, ఆ మేడం గారికి ఎవరైతే దాతలు అంటే మేడం గారికి ఏం చేసినాము, ఆ ధ్వజస్తంభం ఉన్నది, ఆ స్తంభం ఏం చేసినాము, ఆ మేడం గారికి ఆయన అకౌంట్ ఇచ్చినాము, వాళ్ళకే కొట్టేసిర్రు. మేము తీసుకోలే డబ్బులు, ఎక్కడ తీసుకోలే. ఎందుకంటే మేము కొద్దిగా కొద్దిగా ఇట్లకెళ్ళి అట్లకెళ్ళి మేము చిన్న చిన్న మేము చేసుకుంటూ వచ్చినాము. మరీ మరీ ఇంత పెద్ద ఎత్తున ఆలేరు గ్రామానికి బొప్పెల్లి గ్రామానికి ఆ మేడం గారికి రుణపడి ఉన్నామని మరీ మరీ నేను మీకు నమస్కరించి చెప్తున్నాను. అందుకు మేడం గారు ఆ పది మంది పేర్లు చెప్పి ఒక డ్రెస్సు తీసుకో అంటే బట్టలు తీసుకొచ్చింది, అందుకోసానికి అవి ఇస్తా అని చెప్తుంది. అందుకే మేడం గారు
చిచ్చ చెప్పినంత పెద్ద మనసు అయితే లేదు నాకు. బట్ ఏంటంటే నా ఊరు, నా ప్రజలు, నాది. ఎక్కడో వెళ్ళి ఎక్కడో బతుకుతున్నాము, ఎక్కడో చేస్తున్నాము. ఆ చేసిన దానికి ఎక్కడో చేస్తాం. నా ఊరి మధ్యలో, నా పిల్లల మధ్యలో, నా వాళ్ళ మధ్యలో ఉండాలంటే ఎవరైనా అదృష్టం చేసుకొని పుట్టాలి. నాకు రుణపడాల్సిన అవసరం లేదు, నేను మీకు రుణపడి ఉన్నాను. ప్లస్ ఏంటంటే నేను ఈ ఊరి ఆడపిల్లను, మా ఆయన కూడా ఈ ఊర్లోనే పుట్టిండు. కాకపోతే ఇంకొకళ్ళం అన్నట్టు ఇంకా ఇప్పుడు అందరూ అయిపోతుండ్రు. కానీ అందరూ ఊరికి రండి, ఊర్లు చాలా మంచిగా ఉంటాయి, ప్రశాంతంగా ఇమాందారుగా పనిచేయండి, అంత మంచి జరుగుతుంది. జై శ్రీమాన్, జై జై శ్రీమాన్, జై శ్రీమాన్. God bless you all.
గారు ఇక్కడ లేడు, ఇంటి దగ్గర ఉన్నాడు. ఇది ఇక్కడ జగదీశ్వరు సేటు ఆయన లేడు, అక్కడ పెట్టాను. బి తిరుపతయ్య, బి తిరుపతయ్య అంటే ఆయన కూడా లేడు, అది అక్కడ పెట్టు. సీనయ్య గారు ఆయన చారి కదా, అదే మన అయ్యగారు, ఆయన కూడా లేడు. గారు ఇగో ఇక్కడనే ఉన్నాడు.
Thank you మామ. ఎప్పుడు వచ్చినా మంచిగా పిలుస్తుంటే ఇంకా నేను ఇంకా ఇప్పుడు ఎప్పుడు వస్తా. ఈ మధ్యకాలంలో ఏంటంటే ప్రతి
మళ్ళా రావాలమ్మా నువ్వు, మళ్ళా రావాలి, మళ్ళా రావాలి.
మా తెలుగు వాళ్ళు కూడా విసిగెత్తిపోయాను, ఎప్పుడు చూసినా వాళ్ళు ఎట్లనే ఉంటున్నావు అని.
వెంకటేష్ వెంకటేష్ మరి మరి నీళ్లు ఎక్కి మూడు పూటలు నీళ్లు అంటే సొంతం నా ఇల్లు అనుకున్నట్టు పనిచేసిండు కాబట్టి ఆ వెంకటేష్కు మనం మరీ మరీ రుణపడి ఉన్నాం.
Thank you. నేను ఎప్పుడు వచ్చినా నీళ్ళే పట్టుకుంటున్నావురా. Thank you so much.
రవిగౌడు మేము కారు తీసుకొని పోదాం అయ్యా అంటే ఊరికొచ్చేది, ఏడికంటే ఆడికొచ్చేది. మరీ మరీ రవిగౌడు గారి కూడా రుణపడి ఉన్నాం. మేము హైదరాబాద్ పోతే కారు తీసుకొని పెట్రోల్ గుడక పెట్రోల్ గుడక. మరి ఇంకొక ముఖ్య విషయం, గుడి డబ్ గుడికి సర్ చందాలు ఇచ్చిన డబ్బులు, గుడికి చందాలు ఇచ్చిన డబ్బులు మేము ఒక్క రూపాయి గుడక ఆ పెట్రోల్ కానీ పెట్రోల్ కానీ పెట్రోల్కు నేను లేకపోతే జౌపాల్ రావో లేకపోతే శ్రీనివాసు మేము పోసుకొని మేము తిరిగి మరి ఆంజనేయ స్వామి మాకు అంత అంత సంతోషం ఇచ్చిండు కాబట్టి మేము అట్లా చేసినామని శ్రీను గారికి కూడా రుణపడి ఉన్నామని చెప్తున్నాం.
కొట్టండి. జౌపాలరావు ఆయన కూడా ఇంటి దగ్గరనే ఉన్నాడు. తిరుపతయ్య, పి తిరుపతయ్య అంటారు, పబ్బాల తిరుపతయ్య అంటారు, పిచ్చకుంట్ల తిరుపతయ్య అంటారు. ఏమనుకో అరే ఏమనుకో అంటారు. కాకపోతే మా మామ మేము పొద్దున్న లేసి తిట్టుకుంటూనే ఉంటాం అబ్బా, తిట్టుకుంటూనే ఉండి మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ పొద్దుంతలో ఒక గంట సేపు అయ్యే వరకు ఇట్లా మళ్ళీ ఒకటి అవుతాం. ఎందుకంటే మేము అంత కష్టపడ్డాం కాబట్టి చెప్తున్నాం, ఎందుకంటే చెప్పుకోదగిన విషయం కాబట్టి చెప్పుకుంటున్నాం. మా తిరుపతి మాకు రుణపడి ఉన్నాం.
నాకు పేరు కూడా కొంచెం తెలియలేదు. నేను మా అమ్మకి ఎప్పుడు చెప్తాను పెద్ద బొట్టు అంకుల్ అని చెప్పేదాన్ని అనమాట. ఎప్పుడు చూసినా చక్కగా బొట్టు పెట్టుకొని వచ్చేవాళ్ళు అనమాట. ఇంక ఇప్పుడు అసలు కార్యకర్త అన్నమాట. నాకు తెలిసినంత వరకు నేను ఏదో నా పనితోనే ఆయనను కలిశాను. ఆయన నాకు ఈ ఇట్లా రామ్మ ఇట్లా చేయమ్మని చెప్పిండు. ఏ దానికైనా కానీ చిచ్చా ఈ పని ఆ పని ఆ పని, నేనే ఎప్పుడైనా ఏమన్నా అన్నానేమో నాకు తెలియదు, దానికి నేను సారీ చెప్తున్నాను. ఎవరు ఏదైనా నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే I'm extremely sorry. ఇప్పుడు ఈశ్వరయ్య గారికి మా తరఫు నుంచి thank you so much చిచ్చా. ఎందుకంటే ఎక్కువ కనెక్టెడ్ నేను ఈయనతోనే ఉన్నాను, ఇంకెవరితో ఎక్కువ లేదు. ఎప్పుడు వచ్చినా కానీ అందరూ మంచిగా పలకరించిండ్రు, చేసిండ్రు, అన్నీ అయినాయి. ఇట్లాగే అందరూ మంచిగా కులము గోత్రం అది ఇది అనుకోకుండా అందరూ మంచిగా ఉంటారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఒక ఆలేరు అని అంటే యూనిటీ ఉండాలి, దాని కొరకు మీరు అందరు కష్టపడతారని. చిన్నపిల్లలు ఇప్పుడు ఇంకా పెద్దగా వస్తుండ్రు, నన్ను అడగండి ఊరిడిచిపోతే ఎట్లా ఉంటుందో తెలుస్తుంది అప్పుడు మీకు. అదే అది మనం దాన్ని మనం చులకన చేసి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. కానీ మన ఊరు అదే ఎంత స్ట్రెంగ్తో తెలుసా మీకు? మేము అక్కడ పోయి తిండికి లేకుండా కూడా ఎవరిని అడుక్కోలేదు. ఇదే మన ఊర్లో ఉంటే అయ్యో వాడికి అన్నం లేదే అని చెప్పి ఇస్తారు. అది అట్లాంటి ఊరును మీరు ఎప్పుడు మర్చిపోవద్దని ఒక ఆడపిల్లగా మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you so much. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Shriram. Thank you guys and enjoy. Bye.